సనాతన బంధువులందరికీ నమస్కారం. నా పేరు బొలిశెట్టి చేతన, భీమవరం. ఈ ధనుర్మాసంలో ప్రతి వైష్ణవాలయాలలో ఆచరించే తిరుప్పావై యొక్క సాంప్రదాయ విశేషాలను క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తిరుప్పావై ఒక అద్భుత వేదాంత గ్రంథం. భగవంతుణ్ణి సులభంగా అందించగలిగే సాధనా మార్గం. అసలు తిరు అంటే శ్రీ అని, పావై అంటే పాటలు లేదా వ్రతం అని అర్థం. ఈ తిరుప్పావైలో ఏముంటాయి అంటే పాశురాలు ఉంటాయి. పాశురం అంటే ఛందోబద్ధంగా ఉన్న పాటలు అని అర్థం. ఈ కలియుగంలో మానవ కన్యగా జన్మించి గోదాదేవిగా ప్రఖ్యాతమైన ఆండాళ్ అమ్మవారు సాక్షాత్తు ఆ భగవంతుడినే భర్తగా భావించి ఆయనను చేపట్టడానికి సంకల్పించిన వ్రతమే తిరుప్పావై వ్రతం. ఆండాళ్ అమ్మవారి యొక్క అపురూప భక్తి పారవశ్యాన్ని శ్రీకృష్ణదేవరాయలు గారు ఆముక్త మాల్యద అనే గ్రంథంగా మనందరికీ అందించారు. ఈ తిరుప్పావై వ్రతానికి కొన్ని విధి విధానాలు ఉన్నాయి. అవేమిటంటే, ప్రతిరోజు వేకువజామునే నిద్రలేచి స్నానం చేయాలి. ప్రతిరోజు క్రమం తప్పకుండా స్వామివారి కీర్తనలను, తిరుప్పావై పాశురాలను ఆలపించాలి. స్వామివారికి, ఆండాళ్ మాతకు ప్రీతికరమైన పుష్ప కైంకర్యం చేయాలి. ప్రతిరోజు స్వామివారికి పొంగలి నైవేద్యంగా సమర్పించాలి. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణుమూర్తిని భర్తగా పొందాలనే తపనతో ఆండాళ్ అమ్మవారు ఈ ధనుర్మాసంలో చేసిన వ్రతాన్ని నేటికి మనమందరం ఆచరిస్తున్నాం. అలాగే ఈ తిరుప్పావై వ్రతాన్ని ధనుర్మాసం మొదటి రోజున ఆరంభించి భోగి రోజున ఆండాళ్ అమ్మవారు అలాగే శ్రీరంగనాథుల వారి కళ్యాణం, వివాహం జరిపించడంతో ఈ వ్రతం ముగుస్తుంది. ఆండాళ్ అమ్మవారి అసలు పేరు కోదై. కోదై అంటే మాలిక. ఆ పేరే క్రమంగా గోదాగా మారింది. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో 12 మంది ఆళ్వారులు ఉంటారు. ఆ ఆళ్వారుల్లో మొదటి ఆళ్వారు విష్ణు చిత్తుల వారు. విష్ణు చిత్తుల వారు గోదాదేవికి భక్తి సంపదలను వారసత్వంగా ఇచ్చారు. నిజానికి భూదేవియే ఆండాళ్ అమ్మవారు అని చెప్తారు. ఎందుకంటే జనక మహారాజు గారికి భూమిని దున్నే సమయంలో సీతామాత దొరికింది. అలాగే శ్రీరంగనాథ స్వామి వారికి పుష్ప కైంకర్యం కోసం విష్ణు చిత్తుల వారు తులసి తోటను సాగు చేస్తూ ఉండగా ఆండాళ్ అమ్మవారు దొరికారు. మానవ భగవంతుణ్ణి తప్ప వేరొకరిని సేవించటానికి వినియోగం కాని తులసివనంలో ఆండాళ్ అమ్మవారు దొరకడాన్ని మనం గమనిస్తే సీతామాత, ఆండాళ్ అమ్మవారు ఆ భూదేవి యొక్క అంశయే అన్న సంగతి మనకు అర్థమవుతుంది. ఆ గోదాదేవి రచించిన 30 పాశురాలలోని అంశాలు స్థూలంగా మంచిని ప్రబోధిస్తాయి. మంచి అలవాట్లతో జీవించమని, తోటి వారికి సాయపడమని, భగవంతుణ్ణి తప్పనిసరిగా ఆరాధించమని సూచిస్తాయి. ఆ ఆండాళ్ అమ్మవారు రచించిన దివ్య ప్రబంధమే ఈ తిరుప్పావై. ఈ ధనుర్మాసం మన తెలుగు సంస్కృతిలో ఒక భాగం. దేవాలయాలలో జరిగే ఆగమ విహిత కైంకర్యాలలో ఈ ధనుర్మాసం ఒకటి. తిరుమలలో ఈ ధనుర్మాసం నెల రోజులు సుప్రభాతమునకు బదులుగా తిరుప్పావై గానం చేస్తారు. సహస్రనామార్చనలో తులసీ దళాలకు బదులుగా బిల్వపత్రాలను ఉపయోగిస్తారు. శయన బేరంగా రజిత శ్రీకృష్ణ స్వామి వారిని ఆరాధిస్తారు. ఇది తిరుమలలో జరిగే సాంప్రదాయం. అలాగే వైష్ణవాలయాలలో ఈ ధనుర్మాసం నెల రోజులు ఉదయం పూట అర్చనలు చేసి నివేదనలు చేసి వాటిని పిల్లలకు పంచుతారు. దీనిని బాలభోగం అని పిలుస్తారు. ఈ ధనుర్మాసం నెల రోజులు ఉభయ సంధ్యలలో ఇల్లును శుభ్రం చేసి దీపారాధన చేయటం వల్ల ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందని పెద్దలు చెప్తారు. అలాగే ఈ ధనుర్మాస నెల రోజులు బ్రహ్మ ముహూర్తంలో తిరుప్పావై పాశురాలను పారాయణం చేయటం వల్ల ఆ దైవానుగ్రహం కలుగుతుందని పురాణ కథనం. అలాగే ఈ ధనుర్మాస వ్రతానికి సంబంధించిన విషయాలు పూర్వం మొదట బ్రహ్మదేవుల వారు నారద మహర్షుల వారికి చెప్పారని పురాణ కథనం. ఆండాళ్ అమ్మవారు రచించిన దివ్య ప్రబంధమే ఈ తిరుప్పావై. అలాగే ఈ ధనుర్మాసం నెల రోజులు శ్రీ మహావిష్ణుమూర్తిని మధుసూదనుడు అనే పేరుతో పూజించి మొదటి 15 రోజులు పొంగలి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే తరువాత 15 రోజులు దద్దోజనం అర్పించాలి. వేదాలు ఉపనిషత్తుల సారమే ఆండాళ్ అమ్మవారి నోట సర్వసులభ రీతిలో వెలువడ్డాయని తిరుప్పావై ఆ శ్రీ మహావిష్ణుమూర్తి యొక్క పాదపద్మాలను అందుకోవడానికి మార్గదర్శకాలని మన పూర్వాచార్యులు ప్రస్తుతించారు. పెళ్ళీడు అమ్మాయిలు ఈ ధనుర్మాసం నెల రోజులు తమ ఇళ్ల ముందు ముగ్గులు గొబ్బిళ్లతో పూజలు చేయటం వల్ల కోరిన వరుడు లభిస్తాడని అంటారు. గోదాదేవి ఈ ధనుర్మాసం నెల రోజులు మార్గళి వ్రతం పేరుతో ఈ మాసమంతా పూజించింది. రోజుకొక పాశురంతో స్వామివారిని కీర్తించేది.
ఈ ధనుర్మాసం నెల రోజులు ఆ శ్రీకృష్ణ భగవానుల వారికి తులసిమాలను సమర్పించే యువతులకు నచ్చిన వరునితో వివాహం జరుగుతుందట. అలాగే ఈ ధనుర్మాసమునకు సంబంధించిన విషయాలు బ్రహ్మాండ, ఆదిత్య పురాణాలలో, భాగవతంలో, నారాయణ సంహితలో మనకు కనిపిస్తాయి. అలాగే ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించుకోవాలనుకునేవారు శ్రీ మహావిష్ణుమూర్తి ప్రతిమను పూజాగృహంలో ప్రతిష్ఠించాలి. ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానాధికాలు ముగించాలి. ఆ స్వామివారిని పూజించి పంచామృతాలతో అభిషేకించాలి. అభిషేకానికి శంఖం ఉపయోగించటం మంచిది. అలాగే ఈ ధనుర్మాసం నెల రోజులు తులసి దళాలు, పూలతో, అష్టోత్తర సహస్రనామములతో స్వామివారిని పూజించి నైవేద్యం సమర్పించాలి. అలాగే ఈ నెల రోజులు విష్ణు కథలను చదవటం, తిరుప్పావై పఠించటం చెయ్యాలి. ఈ ధనుర్మాసం నెల రోజులు, ఈ వ్రతాన్ని నెల రోజులు చేయలేని వారు 15 రోజులు, 8 రోజులు లేదా కనీసం ఒక్క రోజైనా ఆచరించవచ్చు. ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించటం వల్ల ఇహలోక సుఖాలు, పరలోక మోక్షం పొందుతారు. ఆత్మ పరమాత్మను చేరడానికి ఉపకరించేదే ఈ ధనుర్మాస వ్రతం. మన ప్రాచీన కాలం నుండి భారతీయులందరూ ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తూ వచ్చారు. భక్తి మార్గంతో ఆ భగవంతుణ్ణి సులభంగా చేరవచ్చు అని నిరూపించిన తపస్విని గోదాదేవి. ఈ ధనుర్మాస వ్రతంలో ఉదయం పూట వేకువజామునే చేసే పూజలో పులగం, పాయసం, దధ్యోజనం సమర్పిస్తారు. ఎందుకంటే ఈ ధనుర్మాసం చలికాలంలో వస్తుంది. చలికాలంలో కడుపులో జఠరాగ్ని పెరిగి తద్వారా ఆకలి పెరుగుతుంది. ఆ జఠరాగ్ని సాత్వికాహారం తీసుకోవటం వల్ల చల్లబడుతుంది. పాలు, పెరుగు, పెసరపప్పులలో చలువ చేసే గుణం ఉన్నందువల్ల ప్రసాదంగా వాటిని వినియోగించటం జరుగుతుంది. ఆయుర్వేదం అలాగే జ్యోతిష్యం ప్రకారం ఈ పదార్థములను తీసుకోవటం వల్ల సత్వగుణం అలవడి సత్ఫలితాలు కలుగుతాయి. సాక్షాత్తు ఆ విష్ణు చిత్తుల వారి కుమార్తె అయిన గోదాదేవి మానవ మాత్రలను కాకుండా ఆ శ్రీరంగనాథ స్వామి వారినే వివాహం చేసుకోవాలని దీక్ష పూనుతుంది. అందుకే ఆమె వేకువజామునే ప్రతిరోజు వేకువజామునే నిద్రలేచి స్వామివారిని పూజించి నిత్యం విష్ణు పూజ చేస్తూ తనకు కలిగిన అనుభవాన్ని, భావాలను ఒక పద్య రూపంలో అనగా పాశురంగా రచించేది. నోట్రుచ్చు వర్కం పుగుగిన్ర అమ్మనాయ్ మాట్రముం తారారో వాషల్ తిరవాదార్ నాట్రత్తుళాయ్ ముడి నారాయణన్ నమ్మాల్ ఆట్రవనందలుడై పోట్రప్పరై తరుం పుణ్యనాల్ பண்டொரு கூற்றத்தின் வாய் விளந்த கும்பகர்ணனும் தோற்றுமுனக்கே பெருந்தயில் தான் தந்தானோ ஆற்றவனந்தலுடையாய் அருங்கலமே తేట్రమాయ్ వందు తిరవేలోరెంబావాయ్. ఇలా 30 రోజులు 30 పాశురాలను రచించి వాటిని స్వామివారికి అంకితం చేసింది. వెంటనే శ్రీరంగనాథ స్వామి వారు గోదాదేవికి ప్రత్యక్షమై శ్రీరంగం రమ్మని చెప్పగా ఆమె కోరికపై విష్ణు చిత్తల వారు ఆమెను తీసుకొని శ్రీరంగం వెళ్ళి శ్రీరంగనాథ స్వామితో గోదాదేవికి వివాహం జరిపిస్తారు. వివాహం జరిగిన వెంటనే ఆండాళ్ అమ్మవారు శ్రీరంగనాథుల వారి పాదాల చెంత మోకరిల్లి స్వామివారిలో ఐక్యమైపోతుంది. సూర్యుడు ధనుర్రాశిలోంచి మకరంలోకి ప్రవేశించే సమయమే ఈ ధనుర్మాసం. సూర్యుడు, బృహస్పతి ధనుస్సు అలాగే మీనా రాశులలో ఉన్నప్పుడు ఎటువంటి శుభకార్యము జరపకూడదు. కేవలం పండుగ వాతావరణంతో సంతోషంగా గడపాలి. ఈ సమయంలో ఎక్కువగా సూర్య పూజలు చేస్తారు. ఈ మాసంలో గొబ్బెమ్మలు ఎందుకు పెడతారు? ఎందుకంటే ఇంటి ముందు ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టి వాటిని బియ్యపిండి, పసుపు, కుంకుమ, పూలతో అలంకరిస్తారు. నిత్యం ముగ్గులు వేయటం వల్ల స్త్రీలకు మంచి వ్యాయామం కలుగుతుంది. అలాగే సృజనాత్మకత పెరుగుతుంది. ధన్యవాదములు.